2019 ఎన్నికల్లో 175 నియోజకవర్గాలకు గాను 151 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించినప్పుడు వామ్మో అని చాలామంది అనుకున్నారు. అలాంటిది ఇప్పుడు 2024 ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి కలిసి 164 నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి అధికారిక సమాచారం మేరకు 164 నియోజకవర్గాల్లో వాళ్ళు గెలుపు దిశగా పయనిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ 11 నియోజకవర్గాల్లో మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం లీడింగ్లో ఉంది. ఆ 11 నియోజకవర్గాల్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో అంటే ఉదాహరణకు కనుక చూసుకుంటే మీరు ఎర్రగొండపాలెం చంద్రశేఖర్ తాటిపత్రి చంద్రశేఖర్ 889 ఓట్లతో లీడింగ్లో ఉంటే, ఇంకొకటి ఆలూరు విరూపాక్షి 2162 ఓట్లు లీడింగ్లో ఉన్నారు. అక్కడ ఇంకొక 5 రౌండ్లు ఇంకా ఓటింగ్ కౌంటింగ్ జరగాల్సి ఉంది. అట్లాగే సత్యవేడు నూకతోటి రాజేష్ 13 రౌండ్లు పూర్తయినాయి. అక్కడ మరొక 7 రౌండ్లు కౌంటింగ్ జరగాల్సి ఉంది. 493 ఓట్ల మెజారిటీ ప్రస్తుతానికి సాధించారు. సో అంటే ఈ మూడిట్లో ఇంకొక ఒకటి కానీ రెండు కానీ తగ్గినా కూడా వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి 11 సీట్లు కూడా మరికొంత తగ్గే అవకాశం ఉంది. అంటే సింగిల్ డిజిట్కి వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలకు గాను 18 నియోజకవర్గాల్లో గనక విజయం సాధిస్తే ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే 2019లో తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా అయినా వచ్చింది. ఈసారి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లోనూ లేవు. పైగా సింగిల్ డిజిట్కి ఎక్కడైతే 151 నియోజకవర్గాల్లో గెలిచి అఖండ మెజార్టీని సాధించుకున్నటువంటి పార్టీ ఇప్పుడు సింగిల్ డిజిట్కి పడిపోవడం అనేది ఎంత పెద్ద రౌటింగ్గా అంటే భారీ ఓటమిగా ప్రజలందరూ కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటి అనేది చాలామంది ఇప్పుడు ఆరాలు తీస్తున్నారు. కానీ వాటన్నిటితో ప్రస్తుతానికి పెద్దగా పనిలేదని చెప్పుకోవాలి. ఈ నెంబర్ అయినా ఉంటుందా, ఇంకా తగ్గుతుందా అనేదే ప్రస్తుతం ఉన్నటువంటి చర్చ. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి 11 సీట్లలో TDP వైసీపీ లీడింగ్లో ఉంది. మరికొన్ని సీట్లలో కూడా తగ్గుతుందా అనే అనుమానాలు ప్రస్తుతం ఉన్నటువంటి లీడింగ్ని బట్టి అనిపిస్తోంది.